అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనారాయణుల దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. సోమవారం నుంచి మనందరము కూడా ఎంతో ఆతృతగా ఎదురు చూసేటటువంటి ధనుర్మాసం. మాసానాం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినట్లుగా మాసాలన్నింటిలోనూ కూడా మార్గశీర్ష మాసం తానే అని చెప్పారు. ఇక ఈ ధనుర్మాసానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటంటే గోదా రంగనాథులు ఈ ఇద్దరి పేర్లు. ధనుర్మాసంలో ముఖ్యంగా మనం ఏం చేస్తాము అంటే అంటే సూర్యుడు ధనురాశిలో ప్రవేశించినటువంటి మాసం. ఈ ధనుర్మాసం ఎప్పుడు మొదలైంది అంటే పదహారవ తేదీ నుంచి మొదలైంది. కానీ పదహారవ తేదీ మొదలైనా కానీ మనకి భోగి పండుగ జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదు అంటే ముప్పై రోజులు పూర్తవకుండానే ఇరవై తొమ్మిదో రోజుకే వచ్చేసింది భోగి పండుగ. సరే, మరి మరి ముప్పై పాసురాలకి ముప్పై రోజులు లేవు కదా, రోజుకి ఒక పాసురం చొప్పున అంటే, అందుకనే భోగినాడే ఏం చేస్తారు అంటే కొన్ని కోవెల్లో ఇరవై తొమ్మిది ముప్పై రెండు పాసురాలు కలిపి ఆ రోజు పరమాత్మకి నివేదన చేసేస్తారు. లేకపోతే కొంతమంది పద్నాలుగో తారీఖున మకర సంక్రమణ సంక్రాంతి, మకర సంక్రమణ రోజున గోదా కళ్యాణం చేస్తారు. భోగినాడు చేయొచ్చు, మకర సంక్రాంతి నాడు కూడా చేస్తారనమాట. సరే, రేపు పదహారవ తారీఖు నుంచి ధనుర్మాసం మొదలవుతుంది. అన్ని మాసాలకి ఒక నియమం ఉంటే ధనుర్మాసం ప్రత్యేకంగా ఒక నియమం. ఏంటండి మళ్ళీ పొద్దున్నే పూజలు వ్రతాలు, ఈ లేచింది మొదలు పూజలకే సరిపోతోంది, తెల్లవారుజామున పూజ అంటారు, మాకు ఇంట్లో పనులు తెవలట్లేదు అని అనుకోకండే. భగవంతుడు మనకిచ్చిన ఈ శరీరానికి, భగవంతుడు మనకిచ్చిన ఈ జ్ఞానానికి, భగవంతుడు మనకిచ్చిన ఈ సుఖమయ జీవితానికి ఇలా జీవిస్తున్నామంటే దానికి కారణం పరమాత్మే కదా. అందుకని చెప్పి ఆ పరమాత్మకి కృతజ్ఞతాపూర్వకంగా చేసే ఏదైనా సరే అది పూజే. అందుచేత మీకు తోచినట్లుగానే చెయ్యండి. కానీ ఉన్నది ఉన్నట్లుగా ధనుర్మాస వ్రత నియమాలు తేలికగా కూడా ఎలా చేసుకోవాలో కూడా నేను ఈ వీడియోలో చెప్తాను, ఏమీ కంగారు పడకండి. ధనుర్మాసం అన్నది సూర్యోదయాత్ పూర్వమే ముగించేయాల్సినటువంటి వ్రతం. అందుకనే అందరూ కూడా ప్రాతకాలమే లేస్తారు. ప్రత్యేకంగా ఈ ధనుర్మాసంలో మా ఇళ్లల్లో మేమైతే ప్రతిరోజు నాలుగు నాలుగున్నరకు లేచేవాళ్ళం. ఈ ధనుర్మాసంలో ఇంకొక అరగంట ముందుగా లేచేస్తాం, ఈ నల్లాళ్ళు మాత్రమే. ఎందుచేత అంటే మరి ప్రసాదం నైవేద్యంగా పెట్టాలి, ఏది పొంగలి. ఆ పొంగలి కూడా చాలా తేలికగా అన్నము అన్ బియ్యం బియ్యంలో ఒక గ్లాస్ బియ్యం అయితే పావు గ్లాస్ పెసరపప్పు, కాస్త మిరియాలు, జీలకర్ర, సాల్ట్ అన్నీ వేసేసి కుక్కర్లో పెట్టేసి రెండు విజిల్స్ రానిచ్చేసి దాంట్లో కాస్త జీడిపప్పులు వేయించి పరమాత్మకి నైవేద్యం పెట్టేస్తాం. సామాన్యంగా అయితే కుక్కర్లో చేయకూడదు, ఇత్తడి పాత్రలో చెయ్యాలి. నైవేద్యం ఎప్పుడు కూడా ఇత్తడి పాత్రలోనే చెయ్యాలి. ఆ పాత్ర పడంగానే పెడతారు. కానీ ఎంతమంది ఇళ్లల్లో ఇత్తడి పాత్రలు ఉంటాయి? ఇత్తడి పాత్ర లేదు కాబట్టి నేను ఈ వ్రతం చెయ్యను, అయ్యో చెయ్యకూడదేమో, చేస్తే పాపమేమో అనుకుని మానేసే మానేసే బదులు దానికి అయ్యో వచ్చే ఏడాది పోని ఇత్తడి చిన్న ఇత్తడి గిన్నె కొనుక్కుండే ప్రయత్నం చేద్దాం, ఈ సంవత్సరానికి ఇలా కానిచ్చేద్దామని చెప్పి పరమాత్మకు ఒక నమస్కారం పెట్టుకుని అలాగ ప్రొసీడ్ అవుతారు. కానీ ఇక నియమాలు ఏంటంటే ప్రాతకాలమే అంటే సూర్యోదయాత్ పూర్వమే ఈ వ్రతం అంతా అయిపోవాలి. వ్రతం అంటే ఏం కాదు, మనం నిత్య పూజ చేసుకుంటాం కదా, మీకు నిత్య పూజా విధానం తెలుసు. నిత్య పూజలో అక్కడ మనం ఏదైతే విష్ణు సహస్రనామమో, లలితా సహస్రనామమో, శివ సహస్రనామమో ఏదో చదువుకుంటాం కదా, దానికి బదులుగా ఆ రోజు ఒక పాసురం చదువుతాం. రోజు ఒక పాసురం అంటే అలవాటు ఉన్నవాళ్ళు మేమైతే రోజు ప్రతిరోజు ముప్పై పాసురాలు చదువుతాం. ఆ రోజు ఏ పాసురం అయితే ఆ పాసురం, మొదటి రోజు ఒకటో పాసురం, రెండో రోజు రెండో పాసురం, అది చూపిస్తూ మంగళహారతి ఇస్తాం. మంగళహారతి చెప్తూ అది ఆ పాసురం కూడా చెప్తాం అన్నమాట. స్వామివారికి అనుసంధానం చేసుకుంటాం. కాబట్టి రాదనుకోండి రోజుకి ఒక పాసురం అలా కూడా చేయొచ్చు, ఇలాగ చేయొచ్చు. వచ్చిన వాళ్ళు ముప్పై పాసురాలు చదువుతారు, రాని వాళ్ళు అప్పుడే నేర్చుకుంటున్న వాళ్ళు ఏ రోజు పాసురం ఆ రోజు చదువుతారు. ఎలా చేసుకున్నా గోదా తల్లి స్వీకరిస్తుంది. మరి ఈ ధనుర్మాసం ఎందుకు అంటే భగవంతుడు మనల్ని ప్రేమించే ప్రేమిస్తాడు. ఎలాగో భగవంతుడు మనల్నే ప్రేమిస్తాడు కదా, మనం కూడా భగవంతుడిని ప్రేమించాలి కదా. మనం భగవంతుణ్ణి ప్రేమించే విధానాలు గోదా తల్లి మనకి ఒక్కొక్క పాసురంలో చాలా తేలికైన పద్ధతిలో వివరించి చెప్తుంది. నేను తిరుప్పావై పాసురాలు కూడా ప్రతిరోజు నేను కమ్యూనిటీ పోస్ట్లో ఇవాళే పెట్టేస్తాను ప్లేలిస్ట్లో. రోజుకి ఒక పాసురం చెప్పాను నేను. ఆ పాసురం చూసుకుని కావలసిన వాళ్ళు ఆ పాసురం నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు పాసురాన్ని నేర్చుకోండి. మన ఛానల్లో ప్రతిరోజు కూడా తిరుప్పావై పాసురాలు సాయంకాలం ఏ రోజు పాసురం ఆ రోజు ఆ రోజు సాయంకాలం పోస్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే అర్థం మాత్రమే. మనకి పాసురం రాలేదు అనుకోండి, పొద్దున్నంతా పాసురం చదువుకున్నా సాయంకాలమే మనం ఏం చేస్తామంటే ఆ పాసురం యొక్క అర్థాన్ని మననం చేసుకుంటాం. అందుచేత ప్రతిరోజు పదహారో తారీఖు నుంచి మొదలుకొని ప్రతిరోజు సాయంకాలం మాత్రమే తిరుప్పావై ధనుర్మాస పాసురం రోజుకి ఒక పాసురం యొక్క అర్థం దీంట్లో వివరించడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఈసారి ఒక మంచి గుడ్ న్యూస్ కూడా ఉంది. ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం వారు నాకు ఫలానా మా మా ఊళ్ళో ఉన్నటువంటి రామాలయంలో ఈ తిరుప్పావై పాసురాలు అనుసంధానం చెయ్యమని, సేవాకాలం చేసుకోమని, కాలక్షేపం చేయమని ఒక అనుమతి పత్రం ఇచ్చారు. ఆ అనుమతి పత్రం మనకి మెసేజ్ రూపంలో వచ్చింది నాకు. ఆ అనుమతి అనుమతి పత్రం మీకు చూపిస్తాను ఉండండి ఒక నిమిషం. కనబడతాయి అక్షరాలు పైన చూడండి, మీకు టీటీడీ ఎస్ఎంఎస్ అని కనబడుతుంది. నేను మీకు ఇది వీడియోలో కూడా పెడతాను మెసేజ్, చూడండి. కాబట్టి ఆ అనుమతి మనకి ఈ సంవత్సరం వచ్చిందనమాట. ఇంతకు పూర్వం ఉండేది, మధ్యలో నాకే కుదరక నేను తీసుకోలేదు. మళ్ళీ ఈ ఏడాది శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కొద్దీ మనకి వచ్చింది. కాబట్టి అదొక చాలా సంతోషకరమైనటువంటి విషయం మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక మరి ఏ విగ్రహం ఉండాలి అంటే మామూలుగా అయితే గోదా రంగనాథుల విగ్రహం ఉంటుంది. లేదనుకోండి చిత్రపటం, అది లేదనుకోండి మన అందరికీ కూడా ఇంట్లో వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటమో విగ్రహమో ఆయన మూర్తో చిన్మయ మూర్తో ఏదో ఒకటి ఉంటుంది. వెంకటేశ్వర స్వామి ఫోటో చిత్రపటం ఉన్నా పర్వాలేదు, శ్రీరామ పట్టాభిషేకం ఉన్నా పర్వాలేదు, లేకపోతే గోదా రంగనాథులు ఉన్నా పర్వాలేదు. మన నిత్య పూజలో భాగంగానే ఆ రోజు పాసురం ఆ రోజు చదివేస్తాం, ధూపదీప నైవేద్యాలు ఇస్తాం. నైవేద్యంగా మనం చేసిన పొంగలి చాలా తేలికగా అయిపోయే పొంగల్ అన్నమాట. ప్రసాదం పెట్టేస్తాం. ముప్పై రోజులు మీకు ఒప్పుకుంటే పొంగలే చేయండి, లేకపోతే మధ్య మధ్యలో మీకు ఏదైనా చెయ్యాలనిపిస్తే విశేషమైనటువంటి దినాలలో దద్దోజనమో పులిహారో చక్కెర పొంగలో. చక్కెర పొంగలి చేసేటప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ చక్కెర పొంగలిలో పాలు మాత్రం పొయ్యరు. కూడారే ప్రసాదంలో వేస్తారు కానీ పాలు చక్కెర పొంగలిలో పాలు మాత్రం వేయరు. పాలు వేయకుండా అన్నము, బెల్లము, యాలకులు, తర్వాత డ్రై ఫ్రూట్స్తో చేసినటువంటి నెయ్యితో చేసినటువంటి పొంగలి ప్రసాదమే చక్కెర పొంగలే పెడతారు దేవుడికి నైవేద్యంగా. కొబ్బరి ముక్కలు కూడా వేస్తారు. అది మీ వీలుని బట్టి మీరు చేసుకోండి. నియమాలంటారా, మనకి నెల ఇప్పుడు కార్తీక మాసం అంతా బ్రహ్మచర్యమో బ్రహ్మచర్యమో అన్నారు. ఇప్పుడు ధనుర్మాసానికి కూడా అలాంటి నియమాలు ఏమీ లేవు. మీకు ఎలా చెయ్యాలనిపిస్తే అలా చెయ్యండి, కానీ శుచిగా శుభ్రంగా స్నానం చేసి సూర్యోదయ పూర్వమే మీ పూజ పూర్తి చేసేసుకోండి. ప్రత్యేకంగా నియమం. మాకు తమిళం రాదండి, పాసురం చదవడం రాదండి అంటారా, అర్థం వినండి. సాయంకాలం మన ఛానల్లో పెట్టేటటువంటి ప్రతిరోజు నేనే ప్రత్యక్షంగా చెప్తాను, అదే మళ్ళీ పోస్ట్ చేస్తాను సాయంకాలం. ఆ సాయంకాలం పెట్టేటటువంటి ఆ యొక్క అర్థాన్ని వినండి, చాలు, సరిపోతుంది. లేకపోతే మీకు ఏదైనా పుస్తకాల్లో దొరికితే చదువుకోండి. మీకు ఎలా బాగుంటే అలాగ, అంటే ఏమీ లేదు, రోజంతా కూడా పరమాత్మ యొక్క నామ సంకీర్తన. నాకు అది పూజ కుదరదండి, ధనుర్మాసం పాసురం చదవలేను, నాకు ఆ బాధ్యతలు ఉన్నాయి అన్నారనుకోండి, గోవింద నామస్మరణ చేసుకోండి, లేకపోతే గోదా తల్లిని తలుచుకోండి. ఈ ధనుర్మాసం యొక్క నియమాలు అంతకంటే ఇంకేమీ లేదు.
కాకపోతే మీకు మొట్టమొదటి ఐదు పాసురాలు అర్థం వినండి చాలు. అది వింటే తర్వాత మీరు వినాలా వద్దా అన్నది మీకే అర్థమవుతుంది. గోదాతల్లి మనల్ని ఎలాగ తీర్చిదిద్దుతుందో మనకి ఐదు పాసురాల్లోనే తెలిసిపోతుంది. ఆ తర్వాత మీరే వదిలిపెట్టమన్నా వదిలిపెట్టరు. తర్వాత బ్రహ్మచర్యం పాటించాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు తలస్నానం చెయ్యక్కర్లేదు. సోమవారం మొట్టమొదటి రోజు కాబట్టి ఆ రోజు తలస్నానం చెయ్యండి. అలాగే మీరు ప్రతి వారం శనివారం నాడు మనకి అలవాటు కదా, ప్రతి శనివారమో లేకపోతే బుధవారమో చేసే అలవాటు ఉంది కాబట్టి బుధవారం శనివారం చేస్తాం. మగవారు అంటారా, వాళ్ళకి మాత్రం ప్రతిరోజు చేయవలసిందే. వాళ్ళు పూజ చేసుకోవాలి అనుకుంటే ప్రతిరోజు తలస్నానం చేసే చేసుకోవాలి. ఈ నెల్లాళ్ళు కూడా బ్రహ్మచర్యం అయితే పాటించాల్సిన అవసరం లేదు. అంటే ఎందుకంటే ఇంట్లో మగవాళ్ళు ఒప్పుకోవచ్చు, ఒప్పుకోకపోవచ్చు. భర్తే పతియే ప్రత్యక్ష దైవం కాబట్టి వారి యొక్క ఆనందానికి మనం అడ్డు రాకూడదు. అంతవరకు పక్కన పెట్టండి. మాంసాహారం జోలికి మాత్రం వెళ్ళొద్దు. ఇది మాత్రం కఠినమైన నియమమే. మాంసాహారం చెయ్యొద్దు. నిజంగా నియమంగా చెయ్యాలి అనుకున్న వాళ్ళు పొంగలి ప్రసాదం తీసుకొని ఉపవాసం చెయ్యాలి. కానీ అది ఎలాగా పొంగలి ప్రసాదం చేసుకుని తి తినాలి అన్నమాట. అంతేగాని అదేంటంటే అది అన్నంతో సమానం కదండి, అన్నం తినచ్చా అండి, అన్నం తింటే ఉపవాసంలోకి వస్తుందా అండి అని అడగండి. కేవలం ధనుర్మాసంలో ఏదైతే ప్రసాదంగా మనం పెడతామో గోదా తల్లి కూడా ఆ ప్రసాదాన్నే తీసుకుని ఉపవాసం చేశారు. అంటే పంచభక్ష పరమాన్నాలతో కూర, పప్పు, పులుసు అవన్నీ వేసుకు తినలే, కేవలం పొంగలి మాత్రమే, అది కూడా ప్రసాదంగా భావించి తిన్నారు కాబట్టి అది దోషం కాదు అన్నారు గోదా తల్లి. ఇంకొక విషయం ఏంటంటే పాసురాలు గోదాదేవి రాయలేదు. గోదాదేవి పాడుకుంటుంటే ఇంకొక గొప్ప ఆయన ఆయన విని ఆయన రాశారు. ఆయన రాసి నిక్షిప్తం చేశారు. నేను స్వయంగా వెళ్ళి శ్రీవిల్లిపుత్తూరులో ఈ విషయాల గురించి అక్కడ ఉన్న వాళ్ళందరినీ అడిగి తెలుసుకుని చెప్తున్నటువంటి విషయం మీకు వీడియోలో కూడా చూపిస్తాను. శ్రీవిల్లిపుత్తూరులో అమ్మవారి యొక్క పుట్టిన స్థలము, ఆ తోట, అమ్మవారు అలంకరించుకున్నాక చూసుకుండే బావి, ఇవన్నీ కూడా తర్వాత వీడియోల్లో నేను మీకు క్రమంగా చూపిస్తాను, చూడండి. కాబట్టి ఈ రకంగా మనం రోజుకి చక్కగా పాసురాలు చదువుకుందాం. సూర్య భగవానునికి నమస్కారం చేసుకుందాం. ఎందుకంటే సూర్యుడు ధనురాశిలో ప్రవేశించిన కాలం కాబట్టి సూర్యోదయాత్ పూర్వమే మనం ఈ కార్యక్రమాలన్నీ ముగించుకుందాం. సావకాశంగా ఓపికన్న వాళ్ళు, సమయం ఉన్నవాళ్ళు చెయ్యండి. సమయం లేని వాళ్ళు సూర్యోదయాత్ పూర్వమే మీరు దీపారాధన చేసేయండి. దీపారాధన చేసేసి ఆ పాసురం యొక్క అర్థాన్నో లేకపోతే ఆ పాసురాన్నో మన ఛానల్లో ప్లేలిస్ట్లోనే పెట్టాను, నేను కమ్యూనిటీ పోస్ట్లో పెడతాను ఇప్పుడు. అవి వినండి చాలు. పోని వంట చేసుకుంటున్నా, పని చేసుకుంటున్నా, ఏదో రకంగా భగవన్నామం మనలోకి వెళ్తే వచ్చే సంవత్సరం శ్రద్ధ పుడుతుందేమో, మనం చేయడానికి స్వామివారి అవకాశం చూపిస్తారేమో, గోదా తల్లి ఒక మార్గం నిర్దేశిస్తారేమో. గోదా దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.